హాయ్ అండి, నేనైతే ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఇవి ఏంటంటే లైనింగేనండి. అయితే జాకెట్ ముక్కలు మంచిగా ఇచ్చారు, వాళ్ళు ఇచ్చినవే. ఈ రెండు ఒకటి కనుక కట్ చేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇలాగైతే నేను మార్క్ వేసుకుంటున్నాను. బ్లౌజు చూసారు కదా, చాలా ఈజీగా మనం మార్క్ చేసేసుకోవచ్చు వచ్చి చూపిస్తున్నాను. చాలా ఈజీగా మార్క్ వేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా అయితే నేను మార్క్ చేసేసుకుంటున్నాను. నేను మామూలుగా నాకైతే బ్లౌజ్ ఎలా కట్ చేసేసుకుంటానో అంత సింపుల్గా కట్ చేసి మీకు చూపించేస్తున్నాను. మీకు అర్థం అవుతుంది, చాలా ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇదిగోండి ఆమ్ రౌండ్ లోతు చూసారు కదా, ఇంచి ఒక గీత అయితే నేను ఆమ్ రౌండ్ లోతు తీస్తున్నాను. మనకి వెనక భాగం అయితే మనం కట్ చేసేసుకున్నాము. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ ఏంటంటే అంత పెద్దగా ఏమీ కాదు. చూసారు కదా ఎంత ఉందో. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి ముక్కలు మట్టి కంపల్సరీ వస్తాయి. కొంచెం బాడీ బ్లౌజ్ పెద్దది. ఇప్పుడు ఇదైతే నేను ముందు భాగం మనం ఎలా కట్ చేసుకుంటున్నామో చూడండి. ఇక్కడ చూసారు కదా, 2 ఇంచులన్నర తీసేసి మనం మార్క్ వేసేసుకున్నాము. ఇలాగ మార్క్ చూసారు కదా, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్, చాలా సింపుల్గా మీకు మార్క్ చేసేస్తున్నాను. కొత్త వాళ్ళు ఇలా అంటే అలా పట్టియచ్చు వీటిని. చూడండి, ఇదిగోండి నేను ఇక్కడ చూసారు కదా 2 ఇంచులన్నర మార్క్ వేసుకున్నాను. మెడకి ఆమ్ రౌండ్ లోతు తీసుకున్నాను ఒక పావు ఇంచి. ఇలాగా బ్లౌజుని పెట్టి మనం ఇలా కొలిసి ఇంచున్నర మనం ఖర్చులకి తీసుకున్నాము. ఇలా చూసారు కదా, ఇదిగో ఎంత సింపుల్గా నేను మార్క్ చేసేసాను. అందుకే మీకు ఏం చేయండి సార్, తక్కువ లెంత్లోనే అయితే మీకు చూపిస్తున్నాను నేను. ఎక్కువ లెంత్ పెట్టలేదు, ఎందుకంటే చూడలేము కదా ఎక్కువ సేపు అని చెప్పేసి. నేను ఎప్పుడు నా వీడియోలన్నీ తక్కువగానే పెడుతున్నాను, ఎందుకంటే చూస్తారని అందరూ. చూడండి, కంపల్సరీ చూడండి. చాలా ఈజీగా అయితే నేను కట్ చేస్తున్నాను. మీరు గమనిస్తున్నారో లేదో నాకైతే అర్థం కాలేదు, కానీ చూడండి చాలా సింపుల్గా అయితే నేను కట్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత సింపులో. నేను లెక్కలు అవి పెట్టి మీకైతే నేను చూపించలేదు, భయపెట్టించలేదు. లెక్కలు రాలేని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అని నేను మరీ మరీ చెప్తున్నాను. నాకెందుకంటే నాకు చదువు రాదు కనుక నేను లెక్కలు లేకుండా చెప్తున్నాను. ఇది ఇలా డిజైన్ పెట్టమన్నారండి, అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత సింపుల్గా కట్ చేసేసుకుంటున్నానో. దీన్ని పెట్టి మనం కుట్టేసుకోవచ్చు. షార్ట్ వీడియోలో పెట్టానండి ఇది ఎలాగా కుట్టానో. అంతేనండి, కుట్టేసి మనం ఇలా తిప్పేసి కుట్టేసుకోవడమే. ఎంత సింపుల్గా అయిపోతుందంటే ఈ మోడల్ కూడా. నేను ఎక్కువ మోడల్ అయితే కుట్టనండి, నా వయసు తగ్గ బ్లౌజులు అయితే నేను కుడుతున్నాను. ఎందుకంటే మోడల్ అవి నాకు కుట్టే ఓపిక ఉండదండి. మోడల్ కుట్టాము అంటే ఎంత అంటే మిషన్ మీద చాలాసేపు ఉండాలి, నేనైతే ఉండలేను, నాకు నడుము నొప్పి వచ్చేస్తుంది. అందుకని నేను మోడల్ అయితే అస్సలు ఒప్పుకోనండి. నేను మోడల్ బ్లౌజ్ అంటేనే నేను ఒప్పుకోను, ఎక్కువ టైం తింటుంది, ఎక్కువ టైం అని నేను అసలు మిషన్ మీద ఉండలేను. ఇది లైనింగ్ అండి. లైనింగ్ చూసారు కదా, అదే మెయిన్ పేపర్కి కట్ చేస్తున్నాం లైనింగు. చాలా సింపుల్గా అయిపోయిందండి. చూసారు కదా, ఈ షేప్ ముక్కలకైతే సరిపోలేదు, ముక్క పెడదాంలే అని చెప్పేసి నేను ఇంకా కట్ చేశానండి. ఇలా ముక్క అతుకు వస్తుంది.